Raju Homeo Talks వీక్షించేటువంటి ప్రేక్షకులకు అందరికీ శుభోదయం. చూసి, విని, అర్థం చేసుకొని జీవితంలో కొన్ని మార్పులు చేసుకుంటారని భావిస్తూ, మొదటగా మిత్రమా, మాట చాలా శక్తివంతమైనది. చెడ్డ పని కన్నా చెడ్డ మాటలు చాలా ప్రమాదకరమైనవి. దానివల్ల చాలా సంతోషాలు దూరం అవుతాయి. నిన్న సంతోషం ఇవాళ ఉండకపోవచ్చు, నేటి కష్టం రేపటికి ఉండకపోవచ్చు. మిత్రమా, రేపు ఏదో జరుగుతుందని భయపడే కంటే ఏది జరిగినా మన మంచికే అనుకుంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కాలం నీటి ప్రవాహం లాంటిది. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చోకుండా కాలానుగుణంగా ప్రయత్నిస్తూ ఉండాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే తప్పక విజయం సాధించవచ్చు.